ఈ న్యూస్ పేపర్లో ఆంధ్ర తొత్తు ఎప్పటికీ మారవు. ఈ పేపర్ బ్యాన్ చేస్తేనే అయిపోతుంది పని. నిజమే, కొనద్దు, ఎవ్వరు కొనద్దు. అన్న మల్లిగాడు ఏ రోజుకి ఆ రోజు జోకర్ న్యూస్ రాశాడు. మళ్ళీ ఏమో రాసుకొచ్చినారట వాడు, మళ్ళీ ఏదో రాసుకొచ్చిందట. ఇది ఫోటో తీసి పంపు. అది వాడు మల్లిగాడు మన మీద కేసు పెట్టిండు. నిన్న వచ్చింది మనకు, నిన్న పంపిండ్లు నోటీసు. 2 కేసులు పెట్టిండు వాడు, చాలా తెలివిగా 2 కేసులు పెట్టిండు. ఎట్లా పెట్టిండంటే చెప్తా. మా తీనుమారు మల్లేషు భయపెట్టియాలని చూస్తాను, చూద్దాం ఎంతసేపు భయపెడుతుందో, ఎన్నిసార్లు భయపెడుతుందో చూద్దాం. వాళ్ళు 3 నెలల కింద కేసు పెడితే నిన్న పంపిండ్లు నోటీసులు. ఎందుకంటే ఆ కోర్టుకు హాజరైతలేడు, స్టేషన్ కొత్తలేడు అని సాకు చూపి మెల్లగా ఏదోటి కుట్ర పన్నాలని ఆలోచన చేయబోయిండ్లు. కానీ ఆ కేసుల వల్ల పెద్దగా ఏ ఎఫెక్ట్ ఉండదు. మనకు కూడా చట్టాలు తెలుసు కాబట్టి ఏ ఎఫెక్ట్ ఉండదు. గిది రాసుకొచ్చిన ఇది కాదు, కానీ మల్లిగాడు పెట్టిన కేసే చూపెడతాను మీకు. ఇక ఈ కేసు ఎంత సిగ్గు తక్కువ కేసు అంటే కేటీఆర్ అట నా వెనుక ఉండి నడిపిస్తాడు. ఇగో ఇదే Government of Telangana State Police Department. ఇదే కేసును ఇంకో వ్యక్తితో పెట్టించింది నిన్న. ఇదే కేసును మళ్ళీ నిన్న ఇంకో ఆంజనేయులు గౌడ్ అనే ఇంకో వ్యక్తితోటి పెట్టించిండు. ఒక కేసునే రెండు రెండు మూడు మూడు సార్లు పెట్టిస్తాడు. ఎందుకంటే దీని మీద పెద్దగా పట్టులే. ఇది it is submitted that on 1/6/2024 4 గంటల కాట received a petition from Shri Teenmar Mallanna. కనబడుతుందా? Teenmar Mallanna, Chintapandu Naveen Kumar, son of Bagaiah, revenue, Anandamayi apartments, Peerzadiguda. ఆ ఫోన్ నెంబర్ వచ్చేసి 9866524314. In which is state started that 29th/5/2024 petition from Teenmar Mallanna, Chintapandu Naveen Kumar. మళ్ళీ వచ్చేసి National Congress for the recently held graduates MLC elections for Nalgonda, Khammam, Warangal. ఇది ఏంది అంటే చిలుక ప్రవీణ్ అనేటాయనే U News YouTube channel has uploaded video 26th/5/2024 night 8 గంటల కాట, 8 నుండి 9 గంటల మధ్య అట. ఇగో ఏమని ప్లే చేసినామంటే 12 ఎకరాల భూమి ఉన్నది చింతపండు నవీన్ కుమార్కు, అక్రమంగా బినామీ మీద పెట్టిండని నా మీద వీడియో చేసిండు అని చెప్పి సర్వే నెంబర్ కూడా వేసుకొచ్చిండు. 65/A, 66/A, village Nagireddipalli, Bhuvanagiri mandal. Videographed spread false information to the public through his YouTube channel అనేసి ఏం చేసిన ఇక్కడ రాసుకొచ్చిండా. KT Ramarao to spread false Mister Chiluka Praveen with active support KT Ramarao. నన్ను అట కేటీఆర్ నడిపిస్తాడట. కేటీఆర్ నడిపిస్తే నాకు ఛానల్ ఉండదు, ఏది ఉండదు. అరే ఇప్పుడు నీ మీద ఫాల్స్ ఎలిగేషన్ నేను చేసిన అంటున్నావు కదా, మరి నువ్వు నా మీద చేసింది ఇంకెంత పెద్ద ఫాల్స్ ఎలిగేషన్ రా. కేటీ రామారావు నా ఎనుకున్నట్టు నువ్వేమైనా ఆధారం చూపించగలవా? కేటీఆర్ నా ఎనుకున్నట్టు ఆధారం చూపించగలవా? నీ భూమి 100% ఇది నీ భూమి అని నేను చూపించగలను. ఇది ఏంటంటే ప్రజలారా, నాగిరెడ్డిపల్లిలో ఇంకొక బ్రహ్మాండమైన న్యూస్ ఉన్నది నీ మీద. నువ్వు భూములు ఎట్లా కాజేసి ఎవరి పేరు మీద పెడతానా ఉన్నది అది చూపెడతా. ఈ నాగిరెడ్డిపల్లిలో మొత్తం ఒక 250 ఎకరాల భూమి ఉంటుంది. ఈ 250 ఎకరాల భూమి ఒక ఆరుగురు రెడ్డిల పేరు మీద ఉంటుంది. ఆరుగురు రెడ్డిల పేరు మీద ఉంటుంది. ఈ ఆరుగురు రెడ్డిల మధ్య డిస్ప్యూట్ వచ్చింది. ఇందులో ఒక 30 ఎకరాల మధ్య భయంకరమైన గొడవ జరుగుతుంది. ఈ దీంట్లోకి చింతపండు నవీన్ గారు ఏలుపెట్టిండు. ఏలుపెట్టి ఈ ఇష్యూ క్లియర్ చేసుకున్నాడు. ఇది ఇష్యూ క్లియర్ చేస్తే దీంట్లో వీనికి 12 ఎకరాల భూమి ఇచ్చిండు. ఈ 12 ఎకరాల భూమిని మన బినామీ మీద పెట్టిండు, అంతే, ఏం లేదు. ఇది మనకు తెలిసింది. అయితే ఈ చుట్టుపక్క పోయింటే ఆంజనేయులు గౌడ్ అని ఉన్నాడు. ఈ ఆంజనేయులు గౌడు ఇద్దరు ఉన్నాడు మళ్ళీ ఇలా చెప్పొచ్చు. ఈ ఆంజనేయులు గౌడ్ ఆయన ఇద్దరు ఉన్నారు. మరి ఇది మనకు తెలిసిన ఆంజనేయులు గౌడైనా మళ్ళీ కానీ సంబంధించిన ఆంజనేయులు గౌడ ఇంకో గౌడ మనకు తెలియదు, కానీ మళ్ళీ కానీ పక్కన ఒక ఆంజనేయులు గౌడ అయితే ఉంటాడు. మరి ఆయన అయితే ఈ 12 ఎకరాలు అదన్నట్టే. అయితే ఇప్పుడు ఈ తీన్మార్ మల్లి గారు ఎక్కడ పెట్టిండు కేసు? మేడిపల్లిలో పెట్టిండు. మేడిపల్లి పోలీస్ స్టేషన్లో పెట్టిండు. ఏ గిటువంటిదే ఒకటి మొన్న ఆయన పెట్టిండు కదా నా మీద, ఎవరు మన వివేక్ వెంకట స్వామి కూడా పెట్టిండు. ఇదే మేడిపల్లి పోలీస్ స్టేషన్లో పెట్టిండు. పెట్టి ఇది నోటీస్ ఇచ్చిండు. ఇగో చిలుక ప్రవీణ్ కుమార్ సన్ ఆఫ్ దేవదాసు, 48 సంవత్సరాలు అట నాకు. ఇక 2 సంవత్సరాలు అయితే పింఛను కూడా ఇస్తారా నాకు. 48 సంవత్సరాలు అట. క్యూ న్యూస్కి బదులు వి న్యూస్ అని రాసింది. అంటే చూడు, వీళ్ళే అన్ని తప్పుడు తప్పుడు రాసి మన మీద కేసు బలంగా చేసే ప్రయత్నం చేస్తారు. ఇక్కడ చూడు, ఇప్పుడు లేని వి న్యూస్ని ఎక్కడ దేను, ఈ 48 సంవత్సరాలు ఎప్పుడు తెచ్చుకొని పెట్టుకోను.
పెన్షన్ మరి పెన్షన్ ఇప్పిస్తారా 2 సంవత్సరాలు తక్కువ ఉన్నా మళ్ళీగా ఎమ్మెల్సీ కదా. ఇట్లా మేడిపల్లి పోలీస్ స్టేషన్లో మొత్తానికి కేసు పెట్టిండ్రు. ఇగో చూడండి మిత్రులారా, వీడు పిటిషన్ ఎప్పుడు ఇచ్చిందంటే, వీడు పిటిషన్ ఇచ్చిందేమో 6వ తారీఖు ఇచ్చిండు పిటిషన్. ఇక్కడ మీరు చూడొచ్చు 6వ తారీఖు, ఇది కొంచెం హైలైట్ చేయి. 6/1/6/2024 4 గంటలకు ఇచ్చిండు. నాకు ఎప్పుడు వచ్చింది నోటీసు? నిన్న వచ్చింది. జూన్ పోయింది, జూలై పోయింది, ఆగస్టు పోయింది, సెప్టెంబర్, 3 నెలలు. అంటే ఈ 3 నెలలు అసలు నేను పోలీసు వాళ్ళ మాట వింటలేను, చట్టాన్ని గౌరవిస్తలేను అనేటట్టు ఈ నోటీసులు దాచిపెట్టి నాకు నిన్న తెచ్చి ఇచ్చిండు. ఇదే భూమి మీద మళ్ళీ ఇంకొకరితోటి సేమ్ పిటిషన్ ఇప్పించిండు. ఇంకో ఇది భువనగిరిలో, ఇది వాడేమో మేడిపల్లిలో పెట్టిండు, ఇక్కడ హైదరాబాద్ మేడిపల్లిలో. ఇగో ఇదేమో భువనగిరిలో, station house officer Bhuvanagiri rural. ఇది సేమ్. ఈ కేసు వచ్చేసి 176/2024 US under section 447 500 IPC. ఇక ఇది ఎప్పుడు పెట్టిన అంటే ఇది 5వ తారీఖు పెట్టి, 5వ నెల పెట్టింది, ఇంకొక నెల ముందే పెట్టించింది వీళ్ళతో. ఈయన చెప్తినట్లేడు అనుకొని ఈయనతో పెట్టి, ఈయన చెప్తింటలేడని మళ్ళీగాడే పెట్టిండు. 27/5/2024 నోటీసు ఇది నిన్న వచ్చింది. మళ్ళీ ఇది కూడా నిన్ననే వచ్చింది. అంటే ఒక 3-4 నెలలు వాళ్ళే పోలీసు వాళ్ళే ఆలస్యం చేసి మనం చట్టాన్ని గౌరవించినట్టు, చట్టం పరిధికి లోబడినట్టు క్రియేట్ చేస్తాను వీళ్ళు. అసలు ఈ నోటీసులు పోస్ట్లో కూడా పంపద్దు వీళ్ళు, వీళ్ళు వచ్చి ఇచ్చిపోవాలి పోలీసు వాళ్ళు. పోస్ట్లో పంపిండ్రు, ఆ పోస్ట్ ఇది ఇదే, ఇదే వీళ్ళు పంపిండ్రు. మళ్ళీ గాంధీ వచ్చి ఇప్పుడు ఈ భువనగిరి నుండి వచ్చింది ఒకటి, ఈ రెండు ఇట్లా పంపిండ్రు. ఇది పెట్టింది ఎవరు? ఆంజనేయులు గౌడ్ అట. ఆంజనేయులు గౌడు, ఇగో ఈయన ఆంజనేయులు, కాసుల ఆంజనేయులు. ఒకవేళ ఈ కాసుల ఆంజనేయులు మనకు మల్లిగాని దగ్గర ఉండేటైనే అయితే 100% ఇక ఇది లోపాయకార ఒప్పందంతో జరుగుతుంది అనుకోవాలి. ఆంజనేయులు గైడ్ అయితే ఒక ఆయన ఉంటాడు మల్లిగానితోటి, ఒకవేళ ఆయనైనా కాదా తెలుసుకోవాలి. ఎందుకంటే ఆయన ఇంటి పేరు నాకు తెలియదు, మల్లిగాని దగ్గర ఉండే ఆంజనేయులు గౌడ్ ఇంటి పేరు నాకు తెలియదు. కాబట్టి ఇక్కడ కాసుల ఆంజనేయులు అని ఉన్నది. ఇగో ఇది అయితే ఇప్పుడు నాకు బినామీ ఆస్తులు లేవు, నేను సొక్కం పోసాను, నేను అసలు అన్నమే తింటలేను, గడుకో గంజు దాగి బతుకుతాను, నాకు అసలు బినామీ ఆస్తులే లేవు అంటాను. నీకు బినామీ ఆస్తులు ఉన్న గౌడేనా? గౌడే.
అయితే ఇప్పుడు ఈ రాసిన గౌడ్ గారికి నేను చెప్తాను, సోదరా నేను జర్నలిస్టుని, నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, నేను చేసిన మల్లిగానికి అక్రమాస్తులు ఉన్నాయని ఇన్ఫర్మేషన్ నాకు పక్కాగా వచ్చింది. ఈయనేమని పెట్టిండంటే అది నా ల్యాండు, అది Teenmar Mallanna బినామీది కాదు అంటే బినామీని బినామీ అని చెప్తారు ఎవరన్నా? ఇప్పుడు కేసీఆర్ అన్ని సంపాదించి ఇన్ని సంపాదించి అంటాను, కేసీఆర్ వేరే వేరే వాళ్ళ పేరు మీద పెట్టిన అంటాను, వాళ్ళు వచ్చి మాయ అని చెప్తారా? ఇప్పుడు జన్మ ఆడో ఫామ్ హౌస్ ఉన్నది, కేటీఆర్ లీజుకు తీసుకున్నా అని ఆయన అంటాడు, లేదు లేదు నీ బినామీది అని అంటాడు. ఇప్పుడు ఆయన ఒప్పుకుంటాడు, ఈయన చెప్తాడా? మల్లిగాడికి అంతే, బినామీలను ఎవ్వడు కూడా నిరూపించలేడు. ఆఖరికి బినామే నేను బినామీని రా నాయన అని ఒప్పుకోవాలి, లేదా బినామీగా పెట్టినోడు అని ఒప్పుకోవాలి. ఇక గీదో పెద్ద ఇష్యూ అని తీసుకొచ్చి దీనికి వివరణ ఇవ్వుర్రి అని నాకు ఇచ్చాడు. ఇక దీనికి ఇప్పుడు గజ్జున వానికి మీకు నేను భయపడాలా? మా లాయర్ గారు ఉన్నారు, మా లాయర్ గారు దీనికి అద్భుతమైన రిప్లై పంపిండు. నేను ఏమంటానంటే ముందు నాకు వి న్యూస్ లేదు, మరి వి న్యూస్ Chiluka Praveen ఎవరో దొరకబట్టుకొచ్చుకోపోర్రి అని చెప్తా. ఇక ఇలా ఒక 41 సంవత్సరాలని వేసాడు. అయితే నాకు తెలిసి మల్లిగాడు తాగొచ్చు, తాగి వాడు పిటిషన్ రాసేటప్పుడు 48 సంవత్సరాలు ఇచ్చింది. వారి నీకే 43 సంవత్సరాలు ఉంటే నాకే 48 వస్తాయిరా? ఏమన్నా పనికొచ్చే కేసులు పెట్టావరా నా మీద? ఇక దీంట్లో మళ్ళీ U News అనే పెట్టింది. దీంట్లో U news chief executive officer అని పెట్టిండ్రు. ఓకే, ఛానల్ సిఇఓనే వాళ్ళు నాదే, ఈ ఛానల్ నాదే 100%. నీలాగా క్యూ న్యూస్ నాది కాదు, క్యూ న్యూస్ మందిది అయితే నేను అలా జీతకానిగా పనిచేస్తానా నేను చెప్పుకుంటాను. 100% U news channel చిలుక ప్రవీణ్దే. ఇది నా కష్టార్జితమే, ఇది నా ఆలోచన, ఇది నా తెలివే. నీలాగా మంది పేర్ల మీద ఛానల్ పెట్టి ఇది నాది కాదని నేను అనను. ఒకవేళ రూపాయి శాలరీ తీసుకోలే నేను అని అన్నాడు వాడు. ఏమన్నాడు? క్యూ న్యూస్ నాది కాదు, అలా నేను ఎంప్లాయీనే అన్నాడు. ఎంప్లాయీ జీతం ఏందో తెలియదు సారే, ఇంకా ఎంప్లాయీవేనా? ఎమ్మెల్సీ అయినాక మరి మళ్ళీ ఎందుకు ఎంప్లాయీ అవుతాను వాళ్ళ? సిగ్గు అనిపించలేదా? ఎమ్మెల్సీ వార్తలు చదవచ్చా అట్లా? అప్పుడంటే ఏ ఉద్యోగం లేక ఏదో చదివినావు, నీది కాదంటున్నావు ఛానల్, మరి ఇప్పుడు ఎందుకు చదువుతాను? కాబట్టి ఇగో ఇక్కడ ఆంజనేయులు గౌడ్తో పెట్టించిండ్లు. అదేవిధంగా మల్లిగాడు కూడా, అంటే ఒకటే ల్యాండ్కి సంబంధించి ఇద్దరు కేసులు పెట్టిండ్రు. మళ్ళీ ఇవి కూడా 3-4 నెలల క్రితం పెట్టిన కేసులు అయితే ఇప్పుడు నోటీసులు తీసుకొచ్చి ఇచ్చిండ్రు.
కాబట్టి ప్రజలారా, నేను తెలంగాణ ఇష్యూల మీద మాట్లాడతాను, తెలంగాణ సమస్యల మీద మాట్లాడుతాను, ఇటువంటి దొంగల మీద కూడా మాట్లాడతాను. ఇగో ఇలాంటి వాటి మీద మాట్లాడినప్పుడు నన్ను ఎదుర్కోలేక, నా మీద డైరెక్ట్గా ఆరోపణలు చేయలేక, లేకపోతే నన్ను డిఫెన్స్ చేయలేక ఏం చేస్తారంటే కేసులు పెడతారు. కేసులు పెట్టినప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు దీనికి లాయర్లు కావాలి, నేను ఈ భువనగిరి పోవడానికి నాకు డబ్బులు కావాలి, లేకపోతే పోయేటప్పుడు లాయర్ గారిని తీసుకుపోవాలి. ఇగో ఇలాంటి ఆర్థిక పరిస్థితి క్రియేట్ చేసి నా గొంతును ఆపేయాలని చూస్తారు. గవిటి కోసమే ఇక్కడ పెట్టిన తెలంగాణ ప్రొటెక్షన్ ఫోర్స్ అని పెట్టిన. ఎందుకంటే నాతోటి ఒక్కరు కాదు, వందల మంది వేల మంది మనం చేస్తున్న ఈ పోరాటంలో భాగస్వాములు అయితే మల్లిగాన్ లాంటి వ్యక్తుల భరతం పట్టొచ్చు, లేకపోతే రాష్ట్ర సర్కార్ ఇచ్చిన హామీల భరతం కూడా పట్టొచ్చు అని తెలంగాణ ప్రొటెక్షన్ ఫోర్స్ అని పెట్టిన. దీనికి మీరు సాయం చేయాలి, నా గొంతును కాపాడుకోవాలి, నా పోరాటానికి మీరు మద్దతుగా నిలవాలి. ఇది నా మల్లిగారు పెట్టిన కేసుకు సంబంధించి ఇది నా కోసం నేను చేసిన పోరాటం కాదు. ఇది ఒక అక్రమార్కుడు, ఒక దొంగ ఎమ్మెల్సీ అయితే ఎంత చండాలంగా ఉంటుంది, ఎంత దౌర్జన్యాలు జరుగుతాయని ప్రజల కోసం మాట్లాడినా నేను. కాబట్టి ఈ తెలంగాణ ప్రొటెక్షన్ ఫోర్స్ అనేది కూడా తెలంగాణ ప్రజల కోసమే, ఇది తెలంగాణ యువత కోసమే, ఇది ఒక నూతన రాజకీయ విధానాన్ని సృష్టించడానికి పెట్టింది ఇది. కాబట్టి నా పోరాటం అది, ఇది మన పోరాటమే. మన పోరాటంలో మన భాగస్వామ్యం కావాలి. ఇక్కడ తెలంగాణ ప్రొటెక్షన్ ఫోర్స్ అని ఆ బ్యాంకు సంబంధించిన బ్రాంచ్ నెంబర్ కూడా ఇచ్చిన, దీనికి మీ వంతుగా సాయం చేయండి. నా గొంతుకు మీరు సాయం చేస్తే తప్పకుండా తెలంగాణ అనే అంశం మీద, తెలంగాణ నినాదం మీద మరింత బలంగా నిలబడి కొట్లాడతానని, తీన్మార్ మల్లిగాన్ లాంటి ఆ దొంగల భరతం తప్పకుండా పడతానని మరొకసారి చెప్తూ.